ప్రైవేట్కు ధీటుగా ప్రతిభకు పట్టం కట్టిన ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు డెబ్బై మూడు శాతం ఉత్తీర్ణత సాధించడం శుభపరిణామమని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో గత అక్టోబర్ నెలలో మహత్తర యజ్ఞంలా ప్రారంభమైన ప్రభుత్వ కళాశాల నిర్మాణం ఎలాంటి ఆటుపోట్లు లేకుండా అందరి ఆమోదంతో సజావుగా సాగుతుందని, ఇదే క్రమంలో నేటి శుభముహూర్తాన కళాశాల మెయిన్ డోర్ ముఖద్వారానికి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి పూజా కార్యక్రమాలు చేసిన ఎమ్మెల్యే శంకర్ రెండో అంతస్తు స్లాబ్ పనులకు శాస్త్రోక్తంగా పూజలు చేసి పనులను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కళాశాల నిర్మాణం చేపట్టినప్పటి నుండి ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులు సాగుతున్నాయని, అందుకు పూర్వ విద్యార్థులు, పుర ప్రముఖులు అందరి ఆమోదంతో పనులు శరవేగంగా జరుగుతున్నాయని, వచ్చే విద్యా సంవత్సరం నాటికి పూర్తి చేసే బలమైన సంకల్పంతో ముందడుగు వేస్తున్నామని, తాజాగా వెలువడిన ఇంటర్ ఫలితాల్లో ప్రభుత్వ కళాశాల విద్యార్థులు సత్తా చాటుతూ ఉత్తీర్ణత సాధించడం ఎంతో ఆనందాన్నిచ్చిందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చంది తిరుపతి రెడ్డి, రఘునాయక్, ఎండి ఇబ్రాహీం, సోలిపూర్ శ్రీశైలం గౌడ్, హాజీపల్లి దర్శన్, లింగారెడ్డిగూడెం అశోక్ తదితర కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు కాలేజ్ నిర్మాణంలో ముఖ్యమైన కార్యక్రమం గత అక్టోబర్లో మొదలుపెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రభుత్వ జూనియర్ కాలేజ్ నిర్మాణం. ఈ నిర్మాణంలో భాగంగా రెండవ స్లాబ్ పడతా ఉంది. ముఖ్యంగా పని ఈ నిర్మాణం ఎక్కడ ఆటంకం లేదు, చాలా సునాయాసంగా డబ్బులకు కానీ పనులు కానీ అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. సబండ వర్గాలు ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు ఈ కార్యక్రమం. కాబట్టి ఇవాళ ముఖ్యంగా ఈ కాలేజ్కు ముఖ్య డోర్ అంటే ఇలా మంచి దినం కాబట్టి ఈ డోర్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి అదేవిధంగా రెండో స్లాబ్ కూడా పడతా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఎలాంటి లోటు లేకుండా దాతల సాయం కానీ పెద్దల సాయం కానీ ప్రతి ఒక్కరి సాయం కూడా జరుగుతూ ఉంది. నేను అనుకుంటున్నాను ఒక మూడు నాలుగు నెలల్లో ఇది పూర్తి చేయబడుతుందని చెప్పి అనుకుంటా ఉన్నాం. కానీ ఎక్కడ పని శంకుస్థాపన చేసిన రోజు నుంచి ఇది నిరంతరం, అంటే ఎక్కడ కూడా ఒక రోజు ఒక గంట కూడా ఆగలేదు. కాబట్టి ఇక్కడ తిరుపతి రెడ్డి గారు, అశోక్ గారు అందరూ కూడా మా టీం అంతా కూడా బాగా ఇక్కడ ఉండి ప్రత్యేకంగా దృష్టి సారించి, నేను అప్పుడప్పుడు వచ్చిపోయినప్పటికీ వాళ్ళు పూర్తిగా దీన్ని ఎంబడి పడి కూడా ఇది ఒకటి చేరాలి, ఇది ఒక పేద విద్యార్థులకు ఖచ్చితంగా మంచి అన్ని అంగులతో కూడుకున్న కాలేజీ నిర్మాణం చేపట్టాలనేది ప్రతి ఒక్కరి సంకల్పం, నా సంకల్పం కూడా అదే. త్వరలోనే ఒక ఐదారు లోపు ఐదారు నెలల్లో ఇది పూర్తి చేసి అందరికి విద్యార్థులకు అందుబాటులో తెస్తాం.
అన్న, ఇది విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెట్టారు కదా, మొన్న రిజల్ట్ మీరు అనుకున్నారు మంచి లక్ష్యంతోనూ మీరు అన్ని చేసారు, వాళ్ళ రిజల్ట్ ఎట్లుంది, భవిష్యత్తులో మళ్ళీ మీరు చెప్పాలనుకున్నది ఏంది?
అంటే ఈ మా అందరి లక్ష్యం ఒకటే, ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రభుత్వ కాలేజీలు కానీ ఈ యొక్క విద్యార్థులకు అన్ని వసతులతో కూడుకున్నది నాణ్యమైన విద్యను అందించాలి. దాదాపు ఇప్పుడు పాఠశాలలైనా మంచి పిహెచ్డి, బీఈడి, ఎంఈడి చేసిన ఉపాధ్యాయులే ఉంటారు. లెక్చరర్స్ కూడా ఇక్కడ కూడా ఎంపీలు, ఎంఏ, పిహెచ్డీలు చేసిన లెక్చరర్సే ఉంటున్నారు. కానీ వారు కూడా మేమేమంటున్నామంటే పూ ఈ యొక్క విద్యార్థుల లోపల వారికి సరి అయిన విద్యను అందించాలి, సరి అయిన రిజల్ట్ ఉత్తీర్ణత పెంచాలనేదే మా లక్ష్యం. దాని గురించి ఇంత కృషి చేస్తున్నాం. ఇలా మామూలు కృషి కాదు ఇది. అంటే వాళ్ళకి అన్ని విధాల అన్ని అందుబాటులోకి తీసుకురావాలి షార్ట్ టైంలో. వాళ్ళు కూడా మొన్న మొన్న నేనే రెండు నెలల ముందు మధ్యాహ్నం భోజనం పెట్టడం జరిగింది. వారు కూడా ఒక ప్రయత్నంలో లెక్చరర్ కానీ ప్రిన్సిపాల్ కానీ విద్యార్థులు కూడా అర్థం చేసుకుంటారు, ఇదంతా మన గురించే చేస్తారు, మనం కూడా ఇష్టపడి కష్టపడి చదువుకోవాలని ఒక ఆలోచనకు మాత్రం విద్యార్థులు వచ్చారు. మనం కూడా చక్కగా పనిచేయాలని చెప్పి కూడా లెక్చరర్లు కూడా ఆ స్థాయికి వచ్చారు. మా తను కూడా ఇప్పుడు ఏదైతే ఇరెగ్యులారిటీ విద్యార్థులు ఆబ్సెంట్ ఉండనో అటువంటిది లేకుండా పూర్తి స్థాయిలో ఇది మీరే చూస్తారు భవిష్యత్తులో. ఒక ఆరు నెలల తర్వాత తప్పకుండా మీరే చూస్తారు. అందరం కూడా ఒకటే, మన లక్ష్యం అంతా ఒకటే. ఈ ప్రభుత్వాలు ఇలా పనిచేస్తున్నాయి పేదల గురించి, పేద విద్యార్థుల గురించి. ఈ ఎడ్యుకేషన్ కూడా ఇలా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేది ఎడ్యుకేషన్ గురించే. ముఖ్యమంత్రి కానీ మేము కానీ మేము కూడా మా నిధులున్నా మా ప్రయత్నం ఉన్నా ఏదైనా ఉంటే ఎడ్యుకేషనే. చూస్తూ ఉన్నారు మీరు హై స్కూళ్ళల్లో కూడా చూస్తూ ఉన్నారు, ఇంటిగ్రేటెడ్ వచ్చింది, మన మోయిల్గీత కూడా వచ్చింది, ఇలా కాలేజ్ చేస్తున్నాం, మొన్న డిగ్రీ కాలేజ్ చేసినాం. అంటే దీనికి ప్రయారిటీ. ఇప్పుడు మనిషికి విజ్ఞానం ఉంటే ఏ సంస్థలైనా పనిచేసుకోగలుగుతాడు, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోగలుగుతాడు విజ్ఞానవంతుడైతే. అవివేకి అవిజ్ఞానుడైతే చేయలేడు, చదువుకోలేడు. అయితే ఇప్పుడు ఒక నాణ్యుడు ఉంది, విద్య లేనివాడు వింత పశువు అన్నట్టు. వానికి విద్యను అందిద్దాం. విద్యను అందిస్తే ప్రభుత్వం లక్ష్యం కూడా అదే పెట్టుకోవాలి. ఈ ప్రభుత్వం కానీ ఈ పాలకులు కానీ విద్యకే అత్యధిక ప్రాధాన్యత ఇస్తేనే ఈ సమాజం ముందుకు పోతుంది, ఆ కుటుంబం ముందుకు పోతుంది, ఆ ప్రాంతం ముందుకు పోతుంది చదువుకున్నట్టయితే. కాబట్టి చదువును ప్రాథమిక హక్కుగా మనము ఇలా తీసుకుంటా ఉన్నాం. ఒక నియోజకవర్గంలో నేను కూడా ఎమ్మెల్యే కూడా దానికే ప్రయారిటీ ఇచ్చి కూడా ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాలేజీ విషయానికి వస్తే మాత్రం దాతలు గొప్ప విషయం. ఇప్పటి వరకు నా చేతుకుంటే కూడా ఒక్క రూపాయి పెట్టలే, దాతలే పెట్టారు కాబట్టి భవిష్యత్తులో పెట్టాల్సి వస్తే పెడతాం, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. దీని టార్గెట్ అంతా పదిహేను కోట్లు. ఈ పదిహేను కోట్లతో అన్ని అంగులతోని కాలేజీ మాత్రం నిర్మాణం చేసి చూపెడతాం.